కుంభరాశి వారికి 15, 16 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. కుంభరాశి వారెవ్వరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో దానికంటే ముందు చాలా మంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వ్యక్తి అంటే కుంభరాశి ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అంటే, వీరి మనస్సు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా చాలా మంచి మనసు అన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు ఈ సహాయం చేసిన తర్వాత అయ్యో నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, నా వల్ల వీరు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరికి వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల మనస్తత్వంతో సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పటి రోజుల్లో అలా ఎవ్వరూ లేరండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరెవ్వరికీ లేదు అని చెప్పి నేనైతే చాలా గట్టిగా చెప్తాను. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఆ బాగుపడటం చూసి ఏడ్చే జనాలే ఉన్నారు తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, వారి సహాయాన్ని పొంది వారు లాభాన్ని పొందాలి అని చెప్పి కుంభరాశి వారు ఒక్కరే ఎటువంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
అంతేకాకుండా వీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారితో ఏదైనా కానీ ఒక మాట చెప్పినప్పుడు ఎదుటివారు కసురుకున్నా కొంచెం కోప్పడినా కానీ వెంటనే వీరికి కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరం విషయానికి వస్తే మాత్రం కుంభరాశి వారు కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువనిస్తారు, చాలా మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అంటే ఆడవారైతే కనుక భర్తకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, మగవారైతే కనుక భార్య కంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా విలువగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. అంటే ఈ లైఫ్ పార్ట్నర్ వీరి వల్లే కదా మేము ఇంత విలువగా ఉంటున్నాము, ఇంత సంతోషంగా ఉంటున్నాము అని చెప్పి వారికి చాలా మంచి గౌరవాన్ని ఇస్తారనమాట. అంతేకాకుండా వారికి చెప్పకుండా ఏ పని చెయ్యరు, వారిని సంప్రదించకుండా ఏ అడుగు వేయరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని చేపడితే, అంటే ఒక పనిని కనుక కుంభరాశి వారు తలపెడితే ఆ పని కంప్లీట్ అయిపోయేంత వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుంది అంటే కనుక, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత అనేది ఉండాలి అని చెప్పి దానికోసం చాలా కష్టపడతారండి కుంభరాశి వారు. ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా చేస్తారు, కడుపు మార్చుకునైనా కానీ వారు సాధించాలి అనుకున్న లక్ష్యాన్నైతే ఖచ్చితంగా సాధించే తీరతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా విలువలు ఇస్తారు, సంతానాన్ని ప్రేమగా చూసుకుంటారు, సంతానం చదువులో ముందుండాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంతాన పరంగా కూడా కుంభరాశి వారు చాలా చాలా కేరింగ్గా ఉంటారు. అంటే వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ పనిలోనైనా కానీ కుటుంబ పరంగా చూసుకున్నా లేదా వృత్తి చేస్తుంటే ఆ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వాళ్ళు ఏ రంగంలో ఉన్నా కానీ బిడ్డల విషయంలో కానీ అన్నీ కూడా పనులు క్రమంగా డిసిప్లైన్గా చేసుకుంటారనమాట. ఒకరు వేలెత్తి చూపించేటట్లుగా వీరి ప్రవర్తన ఎప్పుడూ కూడా ఉండదని చెప్పుకోవచ్చు. వీరు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సవ్యంగా చేస్తారు. ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వీరికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. ఒకరు ఎగతాళి చేస్తున్నా గేలి చేస్తున్నా అవి ఏవి కూడా వీరి కాలి గోటిని కూడా దాటలేవని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని అవమానించారో అంతకుముందు, ఎవరైతే కుంభరాశి వారిని చిన్న చూపు చూశారో వారి అంతు తేల్చేదాకా కుంభరాశి వారు అస్సలు వదిలిపెట్టరనమాట. అంతేకాకుండా జీవితంలో వీరు ఒక స్టేజ్లో ఉంటారు, ఎప్పుడైనా కానీ ఇచ్చే స్థాయిలో ఉంటారే కానీ తీసుకునే స్థాయిలో మాత్రం అస్సలు ఉండరు. ఇక కుంభరాశి వారు వారి యొక్క తల్లిదండ్రులను కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇక వాళ్ళ యొక్క తోబుట్టువులు ఎవరైనా అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ తోబుట్టువులను కూడా చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. సంఘంలో వీరికంటూ ఒక పేరు ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క మైండ్ సెట్కి తగ్గట్టుగానే వీరి జీవితాన్ని చాలా చాలా క్రమశిక్షణగా ఒక టైం టేబుల్గా మంచిగా అలవర్చుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది ఈ కొత్త సంవత్సరంలో పూర్తిగా వెళ్ళిపోయిందనమాట. ఈ ఏలినాటి శని అనేది పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల వీరు ఇప్పుడు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో కుంభరాశి వారు ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఇప్పుడు ఎటువంటి శని ప్రభావం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఎవరికైతే వివాహ యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు, వీరికి ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరంలో వివాహం జరిగే అవకాశాలైతే 100కి 100% ఉన్నాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా వివాహాలు అనేవి జరుగుతాయన్నమాట. ఇక అంతేకాకుండా కుంభరాశి వారికి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఆ బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఇక్కడ వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, చాలా మంచి మనసున్నవారు. అందరూ కూడా ఈ విధంగానే ఉంటారు అనుకోవడం నిజంగా ఒక బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే చాలా తేలికగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. కొంచెం మంచిగా ఉంటే చాలు చాలా ఈజీగా వారిని నమ్మేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి దీనివల్ల వీరిని వారు నష్టపరచాలి అని చెప్పి ఎవరైతే ఆ ఎదుటి వారు ఉన్నారో, వీరి యొక్క బాగు కోరని వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వీరి ఎదుగుదలని చూడలేరు. వీరు 10 మందిలో పలుకుబడిలో ఉంటే చూడలేరు. వీరు డబ్బుని దాచిపెడుతుంటే చూడలేరు. డబ్బుని సంపాదిస్తుంటే చూడలేరు. వీరు మంచి బట్టలు కట్టుకున్నా లేదా మంచి బంగారం వేసుకున్నా కూడా అస్సలు చూడలేరు, ఓర్వలేరు అనమాట. అటువంటి వారితో కూడా వీరు చాలా క్లోజ్గా ఉంటారు, చాలా మంచి మనసుని చూపిస్తారు. చాలా చాలా ఇదిగా అంటే నా స్నేహితులు వీరు, నా వాళ్ళు వీరు అన్నట్లుగా ఉంటారనమాట. అది ఒక్కటి కూడా తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కాస్తంత మొహమాటం అనేది ఉందన్నమాట. ఆ మొహమాటాన్ని తగ్గించుకుంటే మాత్రం జీవితంలో చాలా పై స్టేజ్కి వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాల్సిన అవసరం మీకు లేనప్పుడు, ఒకరు మీ యొక్క నష్టాన్ని కోరుకుంటున్నప్పుడు వారికి తగ్గ సమాధానం చెప్పి వారికి రఫ్ అండ్ టఫ్గా ఉండాలి తప్ప వారి కింద ఎట్టి పరిస్థితుల్లో లొంగకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇక అంతేకాకుండా కుంభరాశి వారికి ఆ గోమాత సేవ ఏదైతే ఉంటుందో, అంటే గోమాతకి పసుపు రాసి కాళ్ళకి బొట్లు పెట్టడము, ఇంకా నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, ఇంకా ఇంటి ఇలవేల్పుని ముఖ్యంగా ఆ అమ్మవారు ఎవరైతే ఉంటారో ఇంటి ఇలవేల్పుని పూజించుకోవడము, గోమాతకు క్యారెట్లు తినిపించడము, బీట్రూట్ని తినిపించడము, అంతేకాకుండా గోమాతకి నానపెట్టిన పెసలు బెల్లాన్ని తినిపించడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీరు చేస్తున్న అన్ని పనులలో కూడా మీకు మంచి ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. అది ఒక్కటి గుర్తుంచుకోండి. మీరు ఇన్ని పనులు చేస్తున్నారు, ఇంత మంచిగా ఉంటున్నారు, ఎంత మంచిగా ఉన్నా కూడా మీపై నరదిష్టి ఉంటుంది అని మీరు గుర్తుంచుకోవాలి ఎప్పుడూ కూడా. ఎందుకంటే మీ వాళ్ళల్లోనే, మీ ఇళ్లల్లో వాళ్ళల్లోనే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీ మీద ఉన్న ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం రోజు కళ్ళు ఉప్పు ఆవాలతోటి, లేదా ప్రతి శనివారం కానీ బుధవారం కానీ ఆదివారం కానీ 3 రోజుల్లో కళ్ళు ఉప్పుతో, అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు. కాబట్టి మీ యొక్క ఎదుగుదల అనేది ఆగే అవకాశము సూచనలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా తీసివేసుకోండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి 15వ తారీఖు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక 15వ తారీఖు శనివారం విషయానికి వస్తే వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరి వర్కులు, అంటే సాయంత్రము 3:32 వరకు, అంటే 3:30 లోపు వరకు వీరి వర్కులో వీరు చాలా బిజీ బిజీగా ఉంటారని చెప్పి చెప్పొచ్చు అనమాట. వర్క్ టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా అలసిపోతారు వర్క్ పరంగా చూసుకుంటే. అంతేకాకుండా ఈ యొక్క ఆరోగ్యంలో చిన్న చిన్న health issues, gastric problem, migraine నొప్పి, భుజాల నొప్పి, గ్యాస్, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒకరితో ఎప్పుడూ పోటీ పెట్టుకోకండి, మీకు మీరే పోటీ. మీరు ఆరోగ్యం మంచిగా చూసుకోవాలన్నమాట. అదొక్కటి కేర్గా చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆ యొక్క హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే స్ట్రెస్ని తగ్గించుకోవాలి. ప్రతి పనిని కూడా ఒక టైం టేబుల్ వేసుకొని టెన్షన్ లేకుండా చేసుకోండి, సరిపోతుంది. ఇక 14 అంటే 15వ తారీఖు శనివారం రోజు కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి టెన్షన్స్ లేవు. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు చివరి పరీక్షలు రాయబోతున్నారో వారికి కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం చక్కగా అనుకూలిస్తుంది, ఎటువంటి టెన్షన్ లేదు.
హ్యాపీగా ఈరోజు అయితే గడిచిపోతుందన్నమాట. ఇంకా 16వ తారీఖు ఆదివారం వచ్చేసేసి కుంభరాశి వారు అంటే పెద్దవారు ఎవరైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నారో వారికి అందరికీ కూడా ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, డబ్బు అనుకూలంగా వస్తుందన్నమాట. పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా బాగుంటుంది అనమాట. విద్యార్థులకు కూడా చాలా అనుకూలత ఉంటుంది. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి మంచిగా ప్రిపేర్ అవుతారనమాట. చాలా హ్యాపీగా స్మూత్గా ఆదివారం కూడా గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి ఒత్తిడి ఉండదు, ఎటువంటి అంటే లావాదేవీల సమస్యలు అనేవి ఏవి ఉండవని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి లావాదేవీలు కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి 15, 16వ తారీఖు చాలా స్మూత్గా ఉంటుందండి. ఏ టెన్షన్స్ ఉండవు, ఏ ఒత్తిళ్లు ఉండవు, ప్రశాంతంగా రోజు అయితే గడిచిపోతుంది అనమాట. ఈ 2 రోజులు కూడా గడిచిపోతాయని చెప్పొచ్చు. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో రీచ్ అయ్యేలా చేస్తుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.